M NEWS కి స్వాగతం. కేశవరం గ్రామానికి చెందిన వైసీపీ పార్టీకి షాక్ మీద షాక్ ఇస్తున్న వైసీపీ నాయకులు, వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీకి రామ్ రామ్ చెప్పి టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. నిన్న పంచాయతీ ఉప సర్పంచ్, ఒక వార్డు మెంబర్ టీడీపీ తీర్థం పుచ్చుకోగా ఈ రోజు MANDAPETA మండలం టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు ఆధ్వర్యంలో ఆరో ward member Gandimeni Govindu, fishermen society అధ్యక్షులు చుక్క అచ్యుతరావు, మరో ఇరవై మంది వైసీపీ పార్టీకి చెందిన వారు MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ వీడిన ఈ నాయకులందరికీ MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కేశవరం గ్రామ టీడీపీ నాయకుల సమక్షంలో తమ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తమ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలోకి జాయిన్ అయిన వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఈ రోజు నుంచి తాము తెలుగుదేశం పార్టీ బలోపేతానికి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో MANDAPETA మండలం టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, గని పోతరాజు, స్వామి ఆలయ chairman Alla Rajubabu, Kesavaram lorry union secretary Gudla Eswararao, మండల టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు కంటిపూడి సుభాష్, నాయకులు ఉండమట్ల గోపి, ఉండమట్ల శ్రీనివాస్, గనిశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.